రుద్రాణి అడిగినట్టుగానే కావ్య ఇరవై లక్షల చెక్కును రాసి రుద్రాణికి ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కనకం అక్కడికి వస్తూ ఉంటుంది. అమ్మ స్వప్న అని చెప్పేసి అయితే అంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి, నువ్వు కడుపుతో ఉన్నావా, నీకు శ్రీమంతం చేయబోతున్నారా వీళ్ళు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అపర్ణాదేవి, అవును మా కావ్యనే ఇక్కడ శ్రీమంతం చేయబోతుంది, చాలా ఘనంగా చేయబోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బామ్మగారు కూడా, అవును మా ఇంట్లోనే ఈ శ్రీమంతాన్ని జరుపుతున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కనకం మాత్రం, అలా ఎలా చేయగలుగుతారు, పుట్టింట్లోనే కదా శ్రీమంతం చేస్తాము, మాకు సాంప్రదాయాలు ఉన్నాయి, మాకు నచ్చినట్లుగా మేము చేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కనకం మాత్రం, ఎట్టి పరిస్థితుల్లో మా ఇంట్లోనే ఆ శ్రీమంతం జరగాలి, ఎలా చేసినా సరే మా ఇంట్లోనే చేసుకోవాలి మేము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి బామ్మగారు అయితే, అవునా మీకు నచ్చినట్లుగానే చెయ్యాలా, సరే అయితే మీకు నచ్చినట్టుగానే మీ ఇంట్లోనే మీకు తగినట్లుగా మీరు చేసుకోండి అయితే అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి, రాహుల్, స్వప్న వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య రుద్రాణి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఆ ఇరవై లక్షల చెక్కు అవసరం లేదనుకుంటాను, నా చేతికి ఇచ్చేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే రుద్రాణి చేతుల్లో నుండి ఆ చెక్కుని లాగేసుకొని తన్ని చిప్పే చింపేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి బామ్మగారు అయితే దీనికి బాగా టిక్క కుదిరింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా చాలా సంతోషిస్తూ ఉంటాడు. చాలా కోపంగా రుద్రాణి అయితే కావ్యను చూస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.